V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సార్, మీరు ఇంత జీవితాన్ని, ఇంత ఇండస్ట్రీని దగ్గరగా చూశారు కాబట్టి కొంతమంది నటులు కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోయారు
టాటా చెప్పేసి అంటే ఆ వెళ్ళిపోవడమా అదేనా?
సార్. ఆ వెళ్ళిపోవడమే టాటా చెప్పేసి.
అదే టాటా చెప్పేసేది.
అప్పుడు మీరు బాగా చివుక్కుమందా మీకు, బాధపడ్డారా, తాత్వికంగా వదిలేశారా? శ్రీదేవి గారిది ఫర్ ఎగ్జాంపుల్, మీరు శ్రీదేవి గారితో కలిసి కూడా నటించారు కాబట్టి.
శ్రీదేవి నా చెల్లెలు. శ్రీదేవి ఏమైందమ్మా, నేను యాక్ట్ చేసేటప్పుడు అబ్బో శ్రీదేవి కాదు, మామూలు శ్రీదేవి నా చెల్లెలు. శోభన్ బాబు గారు ఆవిడ, తాతినేని రామారావు, ఇందాక రామారావు తాతినేని రామారావు, దానికి తాతినేని రామారావు.
తాతినేని రామారావు గారి సినిమా.
నాకు శోభన్ బాబు గారు అంటే పెద్ద ఇదేం లేదు, మామూలు ఇలాంటి బాబులు చాలామంది చూసాం అనిపిస్తుంది మనిషిగా. ఆయన టీచర్ ఏదో వదిలేయండి, అది మిగిలిన వాళ్ళతో చూస్తే అబ్బా అనిపిస్తుంది. శోభన్ బాబు గారు ఫర్ సమ్ రీజన్ అదేదో ఓకే టు ఓకే.
మహా అందగాడు, చాలా మంచి మనిషి అంటారు,
ఏమో కొంతమంది చూసి ఉంటారు. నేను అంత దగ్గరగా ఆ సినిమాకే ఇది నాకు చాలా మామూలు మనిషి అన్నది నా అభిప్రాయం.
అంత దగ్గరగా చూడలేదు.
అందులో ఆయన రామారావు డైరెక్టరు, ఏదో కెమెరా పెట్టాడు కెమెరామ్యాన్. ఆ కెమెరామ్యాన్ ఎవడో జ్ఞాపకం లేదు, రామారావుతో రామారావు అది ఇక్కడ ఉంటే బాగుందేమో కెమెరా అనేదో మారుస్తున్నాడు. ఎందుకంటే maybe I look a bit more prominent than him అని అనుకుంటున్నాను. లేకపోతే కెమెరా పొజిషన్ మార్చమని చెప్పడం ఏంటి నో అన్నాడు, అక్కడే పెట్టి చెప్తున్నా. శోభన్ ఈజ్ మామూలు, చాలా మామూలు మనిషి అమ్మ. ఆయన అంటే ఆయన ఫీట్ ఎలా ఉందంటే ఒక ఒక లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వచ్చారంటే అక్కడ ఏదో పది గజాలు భూమి కొనేస్తాడు.
అదే చాలా విన్నాం ఈ విషయం.
చాలా అంటే చాలామందికి ఒకరు అది అది మార్గమే గొప్ప మార్గమే అనుకుంటే మార్గదర్శి ఆయన.
కానీ నాకేంటో సార్ అనిపిస్తుంది, అంటే జీవితం ఏం చెప్తాం జీవితం గురించి. ఇప్పుడు అంత భూములు కూడబెట్టి కూడా ఫైనలీ వెళ్ళిపోవాలి కదా, ఎక్కడి నుంచి వచ్చాం అక్కడికి వెళ్ళిపోవాలి. ఏం చేస్తాం వెనకేసుకునే అంత,
బుద్ధున్నాడు ఎవడో అంత డబ్బు సం వెనక వేయడమ్మా. ఇప్పుడు ఈయన ఏంటంటే ఈ ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు, సులువుగా డబ్బు వచ్చేస్తుందని. ఆయన ఒక లక్ష రూపాయలు కొన్నది కళ్ళు మూసుకుని వెళ్తే పది లక్షలకి వెళ్తే ఇప్పుడు ఏముంది, అది ఏం సొమ్ము అది? అంటే you you have a study of on the market అంతే తప్ప అది పెద్ద గొప్ప విషయం ఏం కాదు. పది రూపాయలు కొన్ని నూరు రూపాయలు అమ్మడం గొప్ప ఏంటమ్మా?
అంతే.
అది అందరూ పెద్ద తెలివి అవి
కానీ ఆయన డబ్బుతో ఆయనకుండే అంటే ఒక జాగ్రత్త చాలా గొప్పగా చెప్పుకుంటారు.
చాలా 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 గొప్ప.
మనకి మురళీమోహన్ గారు చెప్పారు,
And it is fact, it is fact also. Muralimohan real ఎస్టేట్లోకి రావడానికి కారణం ఆయనే, ఫ్యాక్ట్.
శోభన్ బాబు గారు ఆయనే చెప్పారు. అవును, చాలా సందర్భాల్లో.
చాలా బట్ ఆయన మామూలు మనిషి. ఈ మురళీ వాళ్ళు it's different.
అలాగా
అలా మీ అంటే మీరు కొనసాగిస్తున్నప్పుడు ఈ ఈ ప్రపం ప్రపంచం చూసినప్పుడు మీకు ఆలోచనలు వచ్చాయా? మనం కూడా పొదుపు చేయాలి, ఆదా చేయాలని? లేదు.
పొదుపు చేయాలి అంటే సంపాదన అంత ఉంటే పొదుపు చేయడానికి.
అంత కరెక్టే. కరెక్టే. అవును.
<chuckles> అవి వచ్చేది సరిగ్గా సరి.
అవును. అంత ఉండదు కరెక్టే.
ఇంకోటి, నా పెళ్ళము అరవై తులాల బంగారంతో వచ్చిందమ్మా మద్రాసు నాతో.
హ్మ్.
తిరిగి after some years I decided to go back. మనకి ఇండస్ట్రీ పనికి రాదులే, పని వేస్ట్ అనిపించి వెనక్కి వెళ్ళిపోయి. ప్లస్ మా మామయ్య గారు ఎందుకు అక్కడ జీవితం అలా పాడు చేసుకుంటారు అన్నట్టు ఆ ఛాయలు వచ్చాయి. So I went back. అప్పటికి పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
హ్మ్.
పిల్లల్ని కూడా తీసుకొని వైజాగ్ వెళ్ళిపోయాం. తిరిగి నల్లపూసలతో వచ్చింది నాతో. ఈ అరవై తులాల బంగారం ఏమైందంటే, బంగారం కొనుక్కున్నది ఎందుకు, ఊరు వేసుకొని తిరగడానికి కాదు, అవసరానికి పనికి వస్తుందని ఎక్కడో కుదువ పెట్టడం, మార్ట్గేజ్ తాకట్టు పెట్టడం, ఈ రకంగా పెట్టి పెట్టిన బుద్ధుని వదిలితే మళ్ళీ విడిపించుకోవాలి కదా. పోతే విడిపించుకునేటంత ఎక్సెస్ డబ్బు రాలేదేమో, ఏదో కారణం వల్ల మొత్తానికి all that sixty tolas gone.
Gone. బాధపడ్డారా మీరు? అంటే
ఏదో ఉంటుంది. అవో ఎగిరి గెంతి సంతోషించాల్సిన విషయం కాదు,
కాదు. కానీ అవునులే ఎవరికో ఇంటి కోసమే కదా అనుకోవడం ఒక విధానం.
అంతే.
అయ్యో! తను తను తెచ్చుకున్న బంగారం నిలుపుకోలేదే అని ఒక బాధ.
అది గొప్ప ఏంటంటే ఈ గొప్ప ఏంటంటే నా పెళ్ళం గొప్ప. అది నాతో ఎంత దెబ్బలాడొచ్చు కదా, వదిలేసి వెళ్ళిపోతానని బెదిరించినా తప్పు లేదు. అలాంటిది షీ ఇవన్నీ భరించింది భరించిందమ్మా. అయ్యో భార్య సహకారం లేకపోతే ఒక్కటమమ్మ సినిమా ఇండస్ట్రీలో మాత్రం బతకలేడు.
హ్మ్. ఎందుకంటే టైమింగ్స్ పిచ్చి పిచ్చిగా ఉంటాయి.
సహకారం అన్నీ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అన్నీ అన్నీ కదా,
రోజుల తరబడి వెళ్ళిపోతారు. చుట్టూ అమ్మాయిలు, మంచి అందమైన స్త్రీలు. హ్మ్. మిమ్మల్ని ఎప్పుడైనా పొసెసివ్‌గా నా ఫీల్ అయ్యారా మేడం?
ఏదో ఉండే ఉంటుంది.
హ్మ్. ఆ రోజుల్లో అంటే మీ
ఇంకోటి ఏంటంటే నాకు ఈ స్త్రీ చపలం లేదు, తక్కువ ఉంటుంది. లేకపోవడం ఏంటి, నేనే ఎవడో శ్రీరామచంద్రుడిని ఏం కాదు, ఏకపత్ని వ్రతం కాదేం కాదు, కానీ అది పెద్ద బాధ పెట్టే అంత లేదు. నన్ను భరించింది అంతకాలం. ఎంత ఇన్ని తులాలు బంగారం పోయినా మళ్ళీ తిరిగి నల్లపూసలతో వస్తున్నా కూడా ఏంటి అని అడగల. I'm blessed with that.
చాలా గొప్ప విషయం సార్.
గొప్ప విషయం, నో డౌట్.
హ్మ్.
చూస్తున్నాం కదా, చిన్న తేడా వస్తే ఓ కుక్కలా కాట్లాడేసుకుంటుంటారు మొగుడు పెళ్ళాలు.
పెట్టేసుకుంటారు.
I have seen, చూశాను.
హ్మ్. సో, మీరు పిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళకి ఏం చెప్పించారు? మీ జీవితం మీరు చూసిన దాన్ని బట్టి? ఫలానాది అవ్వాలి, అవ్వకూడదు. డాక్టర్ అవ్వు, ఇంజినీర్ అవ్వు, టీచర్ అవ్వు ఇలాంటివి చెప్
బుద్ధున్నోడు ఎవడో పిల్లలకి అలా చెప్పరమ్మా, చెప్పకూడదు.
ఆ!
చెప్పుకో.
లే లేవు. వాళ్ళని ఏదో పుట్టి పుట్టించాలి అని పుట్టించావా కష్టపడేది ఏం లేదు, ఎందుకో పుట్టేశారు.
హ్మ్. <chuckles>
నీకేంటే తిండి పెట్టు, గుడ్డ ఇవ్వు, అది మిగిలింది వాళ్ళ బతుకు. You can't dictate their life.
But as a parent sir, మీకు ఉంటుంది కదా కన్సర్న్, నేను చేసిన మంచి పనులు వాళ్ళు చేయాలి, నేను చేసిన తప్పులు వాళ్ళు చేయకూడదని.
అబ్బాయి నేను అంత అసలు ఆలోచించను.
అంత సీన్ ఆలోచించలేదు మీరు.
వాళ్ళని బడికి పంపించడమే అంతే, అది జీతం కట్టడం.
చదివిచ్చారు. ఏ ఇద్దరూ సినిమా ఇండస్ట్రీ వైపు మొగ్గు చూపించలేదా?
లేదు. ఇప్పుడు నా కూతురు అంటే నేను చదువులో మొద్దును కానీ వాళ్ళు తెలివైన వాళ్ళమ్మా. అది ఎంసీఏ ఏదో ఉందో ఒకటి అది చేసింది. అందులో ఏవో క్లాసులు ఉంటుంది, first class, second class, third class అయితే మొత్తానికి బాగా పాస్ అయింది. పాస్ అయ్యి ఏం చేసింది, తనకి చూ పెళ్లి సంబంధాలు అన్నాం కదా, ఎక్కడే ఎవడికో చెప్పాం ఇలాగా ఆమె ఏంటంటే ఒక ఇద్దరు వచ్చారు, అన్న తమ్ముళ్ళు. అన్నగారు పిల్లని చూడడానికి వచ్చాడు, చూశాడు, ఎస్ అనుకున్నాం, మూడు నెలలు పెళ్ళి అయిపోయిందమ్మ.
హ్మ్.
అయిపోయింది. ఓకే, కట్నం గిట్నం ఎంతో ఏవో ఓ లక్షలే, నా దగ్గర పైసా లేదు. నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కోటీశ్వరులేనమ్మా, అందరూ మామగారు, బావలు, అటు ఇటుగా every one is very rich.
హ్మ్.
So వాళ్ళ సహకారంతో పెళ్ళైపోయింది.
పెళ్ళయింది.
వీడు నా కొడుకు బీసీఏ చేశాడు.
హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ ఏదో బిజినెస్ స్కూల్ ఏదో ఉంది ఇక్కడ, ఏది ఇండియన్ బిజినెస్ స్కూల్ ఏదో ఒకటి, I B I S B, Indian School of Business, అందులో చేర్చుదామని నాకు సరదా.
I S B.
ఏదో అప్పో సప్పో కింద ఏదో చేసి ఎవడ తలో కొట్టి దొంగతనం చేసి చదివిద్దామని. He said no, లేదు డాడీ నేను ఉద్యోగం చేస్తూ చదువుకుంటాను అన్నాడు. వాడు బీసీఏ. Now అంటే బహుశా వాడి ఉద్దేశం డాడీ కష్టపడతారు అన్నట్టు అనుకుంటున్నాను నేను, లేకపోతే నో రీజన్. అలాగే ఉద్యోగంలో చేశాడు. వాడి ఉద్యోగాలు కూడా ఎలాంటివంటే <laughs> లైఫ్ ఎలా ఉంటుంది వీడిమా. బీసీఏ అయిపోయింది, మూడు వేల రూపాయల జీతానికి చేరాడు.
హ్మ్.
మా మేము పెంట్ హౌస్లో ఉండేవాళ్ళం, కిందనే ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలో అయింది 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 ఏదో ఏదో చేశాడు, అలా చేశాడు ఏదో సమ్ అన్ని పెద్ద కంపెనీస్, ఈ మల్టీనేషనల్ లాంటివి. ఇప్పుడు రిలయన్స్లో he some assistant vice president ఏదో సంథింగ్ ఒక పొజిషన్లో ఉన్నాడు. పొజిషన్ అంటే ఇది కూడా బాగా చెప్తున్నా, ఏదో. <laughs>